అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామం నుంచి మంత్రాలయ రాఘవేంద్ర స్వామి దర్శనానికి వెళ్తున్నామండి. ఈ వీడియో 2-3 రోజుల కిందదండి. అప్లోడ్ చేద్దామంటే టైం లేక చేయలేదు. మా గ్రామం వదిలి ఇప్పుడు పెద్ద తుంబళం గ్రామం దాటి వెళ్తున్నామండి. ఇది మాకు చాలా దగ్గరగా ఉంటుందండి Raghavendra Swamy మఠము. 30-35 కిలోమీటర్లు 1 అవర్లో బండి వేసుకొని 1 అవర్లో వెళ్ళొచ్చు. మరి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. నేను మా బ్రదర్ బండి వేసుకొని వెళ్తున్నామండి. ఇంకో బండి వెనకాల వస్తుంది మా బ్రదర్ది. పెద్ద తుంబళం గ్రామం దాటి వెళ్తున్నామండి. అది Raghavendra Swamy మాకు చాలా దగ్గరగా ఉంటాడు. కానీ మేము చాలా తక్కువగా అండి వెళ్ళేది. మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కానీ చాలా తక్కువ వెళ్తారు. కర్ణాటక వాళ్ళు అలాగే తమిళనాడు వాళ్ళు చాలా ఎక్కువ వస్తారండి. అంతేకాదు మన ఆంధ్రప్రదేశ్ కంటే కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారు. ఇక్కడ మనం మంత్రాలయం వెళ్తే మీరు తమ్నేల్ కూడా చూసి ఉండవచ్చు, ఇది ఆంధ్రనా కర్ణాటకనా అని నేను తమ్నేల్ కావాలనే పెట్టాను. ఎందుకంటే మంత్రాలయం ఎవరు వెళ్ళినా ఖచ్చితంగా మీరు ఒకటి గమనించండి, అక్కడ మన తెలుగు బోర్డ్స్ కంటే కన్నడ బోర్డ్సే ఎక్కువ ఉంటాయి. అదే మనం తమిళనాడు కానీ కర్ణాటక వెళ్తే చూడండి, వాళ్ళకి భాష పైన ఎంత అభిప్రాయం ఉంటుందో. కానీ మన దురదృష్టం ఏమిటంటే మన తెలుగు భాష అంటే ఎవరికి లెక్కలేదు. మంత్రాలయంలో అస్సలు లెక్కలేదు. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు చూడండి, దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే అస్సలకి ఆ క్యూ లైన్లో అసలు మన తెలుగు బోర్డు ఒక్కటి కూడా లేదు. మొత్తము కన్నడ బోర్డులే ఉన్నాయి. కన్నడ ఉంది, ఎక్కడో ఒక్క చోట మాత్రమే తెలుగు ఉంది. ఆ బోర్డులు మనం ఆయన చరిత్ర మూల విరాట్ గురించి శ్రీరామ విగ్రహాలు ఉన్నాయండి. మూల విరాట్ ఆ విగ్రహాల చరిత్ర ఒక బోర్డు పైన వేశారు. అది తెలుసుకుందామంటే కూడా ఖచ్చితంగా ఒక్క బోర్డు కూడా ఉండదు. శ్రీరామచంద్రమూర్తిది ఒకటి ఇక్కడ Raghavendra Swamy మఠంలో శ్రీ Raghavendra Swamy ఆయన దగ్గరే ఉంచుకున్న ఒక విగ్రహం ఉందండి, మూల విరాట్ శ్రీరాములది. అది త్రేతాయుగం కంటే చాలా ముందుదంటండి. దాని చరిత్ర మేము ప్రవచనంలో విన్నాము. నండూరి శ్రీనివాస్ గారు చెప్పారండి Raghavendra Swamy చరిత్ర గురించి చాలా అద్భుతంగా చెప్పారు. ఎవరైనా Raghavendra Swamy గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా యూట్యూబ్లో నండూరి శ్రీనివాస్ గురించి ఆయన చెప్పాడండి. ఖచ్చితంగా మీరండి, మీకు Raghavendra Swamy గురించి కానీ మన పంచముఖి ఆంజనేయ స్వామి గురించి కానీ చాలా చక్కగా వివరించారు ఆయన. ఆ మూల విరాట్ బోర్డు పెద్దగా వేశారండి మన దర్శనం వెళ్ళే క్యూ లైన్లలో. ఆయన గురించి తెలుసుకుందామంటే అసలు తెలుగులో కూడా వేయలేదు, ఇంగ్లీష్లో వేయలేదు, ఓన్లీ కన్నడలో మాత్రమే వేశారు. అక్కడ అది ఒకటే కాదండి, ఇంకా పక్కన నరసింహస్వామి చరిత్ర వేశారు, ప్రహ్లాదది చరిత్ర వేశారు, అలా చాలా గురువుల చరిత్ర వేశారు. కానీ ఒక్క దగ్గర కూడా మన తెలుగు బోర్డు లేదు. ఇప్పుడు మన ఆంధ్రలో ఉంది, అందులో మన రాయలసీమలో ఉంది, కర్నూలు డిస్టిక్లో ఉంది, కానీ తెలుగులో ఖచ్చితంగా వేయాలి కదా, అస్సలకి వేయనే లేదండి, కన్నడలోనే ఉన్నాయి. ఇది మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది మన ఆంధ్ర వాళ్ళు వెళ్తే.
మనం వెళ్ళే దగ్గర మాత్రమే బోర్డులు మామూలు మంత్రాలయం, మాధవరం అలా అక్కడక్కడ తెలుగులో వేశారు. కానీ మంత్రాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం కర్ణాటకలో ఉంటుందండి. అసలు ఆంధ్రలో అస్సలు కనిపించదు. ఖచ్చితంగా మరి మఠాధిపతులు కానీ మరి పీఠాధిపతులు కానీ మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వాళ్ళు ఖచ్చితంగా మన తెలుగు బోర్డులు కూడా ఖచ్చితంగా క్యూ లైన్లలో ఖచ్చితంగా పెట్టాలి. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు చూడండి, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన తర్వాత ఒకవేళ నేను అబద్ధం చెప్పాను మీకే తెలుస్తుంది నిజం చెప్పానని. మరి మేము దగ్గరగా వెళ్తున్నామండి, బండి మీద వెళ్తున్నాము, మాకు దగ్గరలో ఉంటుంది. ఇంకా దయచేసి ప్రతి ఒక్కరు Raghavendra Swamy చరిత్ర గురించి తెలుసుకోండి. నేను కూడా ఏమో మంత్రాలయం అని అనుకున్నాను, కానీ నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన తర్వాత మంత్రాలయం గురించి నాకు చాలా విశేషంగా అనిపించిందండి. Raghavendra Swamy ఎక్కడ పుట్టాడు, ఆయన చరిత్ర ఏమి, ఆయన చూపిన మహిమలు ఏంటి అన్ని బాగా చెప్పారు. ఆయన మనం ఎవరైనా తెలుసుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఆయన వీడియోలు చూడండి, తెలుస్తుంది. మరి ఆయన మధ్వాచార్య వంశానికి చెందినవాడండి. మధ్వాచార్య 15వ మనవడండి ఆయన, 15వ వారసుడు మధ్వాచార్య వంశానికి. తమిళనాడులో పుట్టాడు. తర్వాత ఆయన గురువుతో ఎన్నో మహిమలు చూపి ఆయన ఆశీస్సులు తీసుకొని ఆయన భార్యను సన్యాసాన్ని తీసుకొని, భార్య చనిపోయిన తర్వాత సన్యాసం తీసుకొని అప్పుడు దేశ సంచారం కోసం తిరుగుతూ ఇలా మన మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి వచ్చాడండి. ఆయన వచ్చే దారిలో ఎన్నో మహిమలు చూపాడు. చూపిన తర్వాత మన ఆదోనికి వచ్చాడండి. ఆదోని కూడా వచ్చాడు. ఆదోనిలో కొన్ని మహిమలు కొన్ని రోజులు ఉండి అక్కడ అప్పుడు ఉన్న నవాబ్తో ఆయన మాట్లాడుతూ ఆయన కూడా చాలా హేళన చేసి ఆయనకు మాంసం పూలు అని చెప్పి మాంసం ఇస్తాడు. ఆ మాంసాన్ని కూడా పూలగా మార్చి ఆయన మహిమలు చూసి నీకు ఏం కావాలి గురువు గారు అని అడిగితే ఆయన నాకు ఏం వద్దు, సన్యాసిని నేను, ఏం తీసుకోను, నాకేం అవసరం లేదు, కానీ నాకు ఒక స్థలం ఇప్పించు, అది నీ ఆధీనంలో ఉందంటే ఎక్కడ కావాలో తీసుకోండి స్వామి అని ఆయన చెప్పిన తర్వాత అప్పుడు మంత్రాలయం గ్రామానికి వెళ్ళి, మంచాల గ్రామానికి వెళ్ళి ఈ స్థలం నాకు ఇవ్వని అడిగితే అక్కడ ఆయన అప్పట్లోనే రిజిస్టర్ చేసి ఇచ్చాడండి మన Raghavendra Swamy కి. తర్వాత ఆయన నవాబు చనిపోయిన తర్వాత మా Raghavendra Swamy జీవ సమాధి అయిపోయిన తర్వాత కూడా ఆ నవాబు వారసులు వచ్చి కొన్ని 200 సంవత్సరాల తర్వాత ఈ స్థలము మా నవాబులది, మాకు సొంతమని వాళ్ళు అన్నప్పుడు అప్పుడు ఆ స్థలాన్ని రిజిస్టర్ చేసి ఇచ్చినప్పుడు ఆ పత్రాలు కానీ ఎవరు ఎక్కడ పెట్టారో ఎవరికి తెలీదు. అప్పుడు ఎలా సాక్ష్యం కావాలి, మీరు సాక్ష్యం చూపించండి, మీ స్థలం మీకే వదిలిపెడతానని మఠ పెద్దలను అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలో తెలియక వాళ్ళు Raghavendra Swamy జీవ సమాధి దగ్గరికి వెళ్ళి, తండ్రి ఇలా ఈ స్థలం కోసం ఇలా నవాబులు వచ్చారు, మళ్ళా వాళ్ళు ఆక్రమిస్తారు, వాళ్ళకి ఇవ్వాలంట, అప్పట్లో రిజిస్టర్ చేసిన పత్రాలు ఎక్కడున్నాయో ఎవరికి తెలీదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియదంటే అప్పుడు Raghavendra Swamy సాక్షాత్తు ఆయన శిష్యులతో ఇలా చెప్పాడంట, పలానా చెట్టు కింద దాచిపెట్టాము, అక్కడ వెళ్ళి చూడండి అంటే ఒక తులసి కోట దగ్గర తవ్వితే అక్కడ ఒక రాగి రేకులో రాసి ఇచ్చారంట ఆయన అప్పట్లో నవాబు. ఆ రాగి రేకు తీసుకొని వెళ్ళి అప్పుడున్న నవాబులకు ఇస్తే అప్పుడు వాళ్ళ అంతకు ముందు ఉన్న నవాబు రాసి ఇచ్చాడంట రిజిస్ట్రేషన్ పత్రం. దాన్ని చూసి వాళ్ళు మళ్ళా Raghavendra Swamy మఠానికి సంబంధించిన అన్ని స్థలాలు Raghavendra Swamy కి అప్పగించారంట. అది అయిపోయిన తర్వాత మళ్ళా బ్రిటిషర్లు మన దేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళు వచ్చి కూడా ఈ స్థలము మీకు సంబంధం లేదు మాకని వాళ్ళు కూడా వచ్చి ఎన్నో గొడవలు చేశారంట. అయినా కూడా అప్పుడు కూడా Raghavendra Swamy సమాధిలో నుంచే సమాధానం చెప్పాడంట. వాళ్ళు ఇప్పటికీ కూడా వస్తారంటండి బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి ఆయన దర్శనం చేసుకొని వాళ్ళు కొన్ని యజ్ఞాలు చేసుకొని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వచ్చి వెళ్తారంట. కానీ ఇలాంటి విషయాలు ఎవరికి తెలియదండి. ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనము ప్రతి నెల Raghavendra Swamy సచ్చరిత్ర వస్తుందండి. ఆ పుస్తకం తీసుకుంటే మనకి ప్రతి సంవత్సరం ఏం జరిగింది Raghavendra Swamy మఠంలో అని మనకు తెలుస్తుంది ఖచ్చితంగా. మనము అంతేకాదండి, మన శ్రీశైలం ప్రభానుడు కూడా ఒకటి ఉందండి. మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు 125 రూపాయలు మన ఆధార్ కార్డు ఇస్తే ప్రతి నెల మన ఇంటికి ఒక పుస్తకం వస్తుందండి. శ్రీశైలంలో ఏ చరిత్ర జరిగినా, శ్రీశైలంలో ఉత్సవాలు కానివ్వండి, బ్రహ్మోత్సవాలు కానివ్వండి, ఏం చేసినా ప్రతి నెల పోస్ట్ ఆఫీస్ ద్వారా మన ఇంటికి ఒక పుస్తకం వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే శ్రీశైలం ప్రభ కాంటాక్ట్ నెంబరు మనం గూగుల్ సెర్చ్ చేసినా వస్తుంది. ఆ నెంబర్కి మనం కాల్ చేసి మన ఆధార్ నెంబరు, మనం ఫోన్పే 135 రూపాయలు వేస్తే ప్రతి నెల ఒక పెద్ద పుస్తకం వస్తుందండి. మనం పిల్లలతో చదివిస్తే కూడా మనకు చాలా మంచిదండి. ఆ పుస్తకంలో ఆయన చరిత్ర కానీ, ప్రతి ఒక్క దేవాలయం చరిత్ర కానీ చాలా బాగా శ్రీశైల ప్రభలో అన్నీ వివరించారండి. అలా Raghavendra Swamy సచ్చరిత్ర కూడా ప్రతి నెల ఒక పుస్తకం వస్తుందంటండి. అది ఏమో ఇంకా నాకు పక్కా తెలీదు. ఇప్పుడు మఠానికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ కనుక్కొని ఒకవేళ ఉందా లేదా, అలా ప్రతి నెల వస్తుందా లేదా అని అడుగుతాను. ఒకవేళ అలా ఉంటే నేను ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వీలుంటే తీసుకోవచ్చండి, బుక్ చేసుకోవచ్చు. అంతే కదండి, మన Raghavendra Swamy మఠానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారండి, దేశం నలుమూలల నుంచి వస్తారు. ముంబై నుంచి కానివ్వండి, ఇక్కడ తమిళనాడు, కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారండి. మన ఆంధ్ర వాళ్ళు 25% వస్తే 75% కర్ణాటక వాళ్ళే ఉంటారండి Mantralayam లో.
మళ్ళీ ఇక్కడ మనం ఏం తీసుకున్న రేట్లు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఒక మనం లాడ్జ్లో రూమ్ తీసుకున్నా కానీ, రెంటెడ్ ఏమిటైనా ఏవైనా తీసుకున్నా కానీ ఎక్కువ ఉంటుంది. మరి అంతేకాకుండా మనము ఖచ్చితంగా వెళ్ళాల్సిన క్షేత్రము మంత్రాలయ రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకొని అక్కడ నుంచి పంచముఖి 8 కిలోమీటర్లు ఉంటుందండి పంచముఖి ఆంజనేయ స్వామి. ఆయన చరిత్ర కూడా చాలా గొప్పదండి. సీతారాములు వనవాసానికి వచ్చినప్పుడు పంచముఖి గ్రామానికి కూడా వెళ్ళారండి. గంధాల గ్రామం అని అంటారు. ఆ గ్రామానికి సీతారాములు కొన్ని గడియలు మాత్రమే అక్కడ నిలిచి ఉన్నారంట. అక్కడే ఆంజనేయ స్వామి నివసించాడండి. ఆయన చరిత్ర కూడా చాలా మందికి తెలియదండి. పంచముఖి ఆంజనేయ స్వామి అని మనం ఒకే పంచముఖి ఆంజనేయ స్వామి అని అనుకుంటాము. ఆ స్థలం ఎటువంటి గొప్పదో మనకు ఖచ్చితంగా తెలియదండి. మీరు నండూరి శ్రీనివాస్ గురించి యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి, ఆయన వీడియోలో వస్తే Raghavendra Swamy గురించి చెప్పింది, పంచముఖి ఆంజనేయ స్వామి గురించి చెప్పింది. పంచముఖి ఆంజనేయ స్వామి అక్కడ ఎందుకు వెలిచాడంటే చాలా మందికి తెలియదండి. మీరు త్రేతాయుగంలో వెళ్తే ఆయన రావణాసురుని కంటే ఇంకొక ఆయన ఉంటాడండి, మహిరావణుడు అని అంటారు ఆయన్ని. మహిరావణుడు లోన పాతాళ లోకంలో ఉంటాడండి. రామ లక్ష్మణులను చిన్న ఒక కత్తిలో బంధించుకొని తీసుకొని వెళ్ళి కింద కాళీమాతకు బలి ఇవ్వాలని అనుకుంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి ఎలాగైనా కానీ రామ లక్ష్మణులు కాపాడాలని ఆయన కింద లోన పాతాళ లోకంకి వెళ్ళి అక్కడ ఆయనను చంపి రామలక్ష్మణులు తీసుకొస్తారు కదా బయటికి. ఆ స్థలం ఎక్కడో కాదండి, మన పంచముఖి ఆంజనేయ స్వామి దగ్గరేనండి. ఆ కొండ కింద ఒక లోతైన గుహ ఉంటుందంట. అక్కడి నుంచి లోనికి వెళ్ళి మహిరావణు సంహరించి రాములను తీసుకొచ్చాడంటండి. అందుకే ఆ స్థలానికి అంత ప్రత్యేకత అండి. ఇంకా ఇక్కడ మీకు తెలుసో తెలియదో ప్రతి సంవత్సరం ఆయన పాదరక్షలు కొత్తవి చేస్తారండి. సంవత్సరానికి సంవత్సరానికి చాలా అరిగిపోయి ఉంటాయంటండి. చాలా గమనించండి, బయట పెట్టుంటారండి చిన్న మండపంపై. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామి గుడి కూడా చాలా దగ్గరగా ఉంటుంది మంత్రాలయ రాఘవేంద్ర స్వామికి. అలాగే మనం ఇంకా దగ్గరగా దర్శించుకోవాలంటే మనము Raghavendra Swamy మఠానికి రావాలంటే అండి, హైదరాబాద్ నుంచి వస్తే మనం తుంగభద్ర రైల్వే స్టేషన్ ఉంది. లేదా మనం కర్నూలు నుంచి వస్తే కర్నూలు నుంచి ప్రతి చాలా బస్సులు ఉంటాయండి మంత్రాలయానికి. లేదా ఎమ్మిగనూరు వచ్చి ఎమ్మిగనూరు నుంచి ఇట్లా రావచ్చు. లేదా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆదోనికి వచ్చి ఆదోని నుంచి రావచ్చు. బళ్ళారి నుంచి, బళ్ళారిలో అక్కడ అలాంటి వాళ్ళు అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే ఆదోని నుంచి రావచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోలో కామెంట్ రూపంలో అడగండి. ఎటువంటి కామెంట్ అయినా కానీ నేను ఖచ్చితంగా బదులిస్తాను. మనము వచ్చామండి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి సన్నిధికి వచ్చాము. ఇప్పుడు ద్వారం దాటాము. చూడండి ఎంత విశాలంగా ఉందో Raghavendra Swamy మఠం. ఇక్కడికి వస్తే మన ఒళ్ళు జలజరిస్తుందండి.
చాలా ప్రత్యేకత ఉంటుందండి ఇక్కడ Raghavendra Swamy. ప్రతి గురువారము గురువారము రథోత్సవం ఉంటుంది. అంతేకాకుండా చాలా ఇప్పుడు భక్తులు శ్రావణ మాసం కదండి, చాలా మంది ఉన్నారు, జనాలు చాలా ఫుల్గా ఉన్నారు. దర్శనానికి ఎంత టైం పడుతుందో ఏమో, ఇంకా మేము ఇప్పుడే వచ్చామండి, చాలా టైం అయింది మాకు మధ్యలో. మరి ఇక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది మంత్రాలయంలోకి అడుగు పెట్టాము. మరి Raghavendra Swamy గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి ప్రతి ఒక్కరూ. మనము సినిమాలో చూసినవే కొన్ని అనుకుంటామండి, కాదు. సినిమాలో ఇప్పుడు రజనీకాంత్ తీశాడండి సినిమా Raghavendra Swamy చరిత్ర అని. ఆయన చెప్పింది కొంచెమే ఉందండి, అందులో కూడా చరిత్ర, ఆయన చరిత్ర అది కొండలో గులకరాయి అంత. ఆయన చరిత్ర తెలుసుకోవాలంటే చాలా ఉంటుందండి. మనము మంత్రాలయానికి వచ్చినా కూడా ఇక్కడ పుస్తకాలు అమ్ముతారు, Raghavendra Swamy చరిత్ర, Raghavendra Swamy ఎక్కడ పుట్టాడు, ఆయన మహిమలు ఏంటి, ఆయన శిష్యులు మహిమలు ఏంటి అన్నీ చెప్పాడండి. మనం Raghavendra Swamy కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన పుస్తకాలు కూడా తీసుకోవాలండి. అంతేకాకుండా మనం Raghavendra Swamy కి వచ్చి ఇక్కడ మాత్రమే దర్శనం చేసుకుని వెళ్ళకూడదండి. ఇక్కడ ఒక రోజు 2 రోజులు ఉండి పక్కన ఉన్న పంచముఖి ఆంజనేయ స్వామి, అలాగే ఇక్కడ భిక్షాల అనే గ్రామం ఉందండి, అక్కడ కూడా Raghavendra Swamy చాలా మహిమలు చూపాడు. అక్కడ కొన్ని ప్లేసులు ఉన్నాయి. ఆయన శిష్యుని సమాధి ఉందండి పక్కనే. అలాగే తుంగభద్ర నది, అలాగే అక్కడ స్నానం చేసి మనం అక్కడ ఘాట్లలో కానీ ఇలా ఖచ్చితంగా వచ్చిన వారు ఒక 2 రోజులు గడిపితే ఇక్కడ ప్రతి దేవాలయానికి, ఈ దేవాలయానికే కాదండి, ఏ దేవాలయానికి వెళ్ళినా ఖచ్చితంగా అక్కడ ఒక 2 రోజులు ఉంటే మనకు మనస్ఫూర్తిగా ఉంటుంది. అక్కడ అన్ని స్థలాలు చూడొచ్చు. ఓకే వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఒకే రోజు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే మనం 10 సార్లు వెళ్ళినా కానీ అది వృధా అవుతుందండి. ఇప్పుడు ఏ గుడికి వెళ్ళినా మనం ఆ గుడి చరిత్ర తెలుసుకోవాలి. ఆ గుడి చరిత్ర తెలుసుకుంటేనే మనకి ఒక అనుభూతి అనేది వస్తుంది. మనం ఏ దర్శనం చేసుకున్నామా వచ్చామని వస్తే అది అంతగా బాగోదు. నాకు తెలిసి ఖచ్చితంగా ఏ గుడికి వెళ్ళినా ఖచ్చితంగా 2 రోజులు ఖచ్చితంగా ఉండాలి. అక్కడ ఉన్న స్థలాలు, పక్కన ఉన్న స్థలాలు అన్నీ దర్శనం చేసుకొని అప్పుడు మనము రావాలి. కానీ ఏమో వెళ్ళాము దర్శనం చేసుకున్నాం అన్నట్టు ఉండకూడదు. చూడండి, కర్ణాటక భాషలే ఉన్నాయి ఎక్కువగా. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది Mantralayam Raghavendra Swamy సన్నిధి. ఇది ముఖద్వారం అండి. ఇక్కడ నుంచి మరి శ్రీ రాఘవేంద్ర రాయల వారి సన్నిధికి మనం వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ నుంచి మెయిన్ స్థలం అండి. ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ మనము పార్కింగ్ ఫ్రీ అండి. ఇక్కడ మనము బండ్లు పార్కింగ్ చేసి ఇక్కడ చేసామండి. మా బ్రదర్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసారు. ఇక్కడ బండి పార్కింగ్ చేసి మేము ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి, నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలోనే ఇక్కడ బోర్డులు కన్నడలో ఉంటాయని చెప్పాను కదా, కానీ మీరే చూడండి ఇక్కడ ఉండే బోర్డులు ఎక్కువగా కన్నడలోనే ఉంటాయి.
అన్నీ అలాగే ఉంటాయి ఎక్కువగా. మరి Raghavendra Swamy సన్నిధికి మనం వచ్చామండి. ఇప్పుడు దర్శనం చేసుకొని మళ్ళా ఇక్కడ నుంచి మళ్ళీ పంచముఖి ఆంజనేయ స్వామికి వెళ్దాము. వీడియో కొద్దిగా షేక్ కానీ అలా ఇలా ఉంటే ఏమనుకోకండి, ఫస్ట్ వీడియోలు కాబట్టి ఇంకా అంత క్లారిటీగా కానీ ఇంకా అంత చక్కగా రావటం లేదు. మనమేమో యూట్యూబర్ అవ్వాలని ఈ వీడియో తీయటం లేదు, ఏదో వచ్చాం కదా తీసామన్నట్టున్నాయి అంతేగాని మరి ఓ యూట్యూబర్లా ఎడిటింగ్ చేసి వాటికి అన్నీ అంటించి అంత టైం లేదు మనకి. ఎందుకంటే మన ఫీల్డ్ వేరే, ఈ ఫీల్డ్ వేరే. ఒక ట్రావెలర్ అంటే ఆ ఫీల్డ్ వేరే ఉంటుంది, మనకి ఇంకా అంత నాలెడ్జ్ కూడా లేదు. చూడండి, పైన Raghavendra Swamy నమహాని కూడా వేశారు. అలా వెంట ఉన్న ప్రతి ఒక్క బోర్డు పైన కూడా అలాగే కన్నడలోనే వేశారు. మనకి ఏ బోర్డు చూసినా కన్నడలోనే ఉంటుంది, అస్సలు తెలుగులో అస్సలు ఉండదు. అదేదో మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చూసామండి, అలా ప్రతి ఒక్క బోర్డు ఉర్దూలోనే ఉంటుంది. అక్కడ కూడా అసలు తెలుగు లేదు, ఇంగ్లీష్ లేదు అక్కడ కూడా. అలాగే నేను మళ్ళీ ఎక్కడ చూసినా ఇప్పుడు తమిళనాడు, కర్ణాటక, నేను అన్ని రాష్ట్రాలు తిరిగినానండి చాలా ఎక్కువగా. ఎక్కడ చూసినా ఆ రాష్ట్ర భాష ఖచ్చితంగా ఉంది. కానీ ఇది ఎక్కడ విడ్డూరమో కానీ మన మంత్రాలయ రాఘవేంద్ర స్వామి దగ్గర మాత్రము కన్నడనే ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇవి 2-3 సంవత్సరంలో 4 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో నిర్మించారండి. ఇరువైపుల గోడలు పెద్దవి, ఆ గోడలకు పెయింటింగ్ కానీ శిల్పకళ చాలా చక్కగా చెక్కారండి. ఇంకా నేను టైం అయ్యడం వల్ల నీట్గా తీయలేదండి, అక్కడక్కడ కొంచెం కొంచెం తీసి టైం అయిందని అదే వెళ్ళాము. చూడండి, Raghavendra Swamy సన్నిధికి ఇప్పుడే వచ్చాము. ఎంత క్రౌడ్ ఉన్నారో, చాలా క్రౌడ్ ఉందండి. ఇంకా బయట ఇంత ఉంది, ఇంకా లోనికి వెళ్తే ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక్కడ కూర్మావతారం కనిపిస్తుంది. అలాగే అన్ని దశావతారాలు ఈ భాగాల్లో వేశారండి. దశావతారాలే కాకుండా శివుని అవతారాల గురించి కూడా వేశారండి. గంగా అవతరణం, భగీరథుడు తపస్సు చేస్తాడు కదండి, ఆ గంగా అవతరణం అన్ని వేశారు. అంతేకాకుండా ఇక్కడకు వస్తే ఖచ్చితంగా ఒక్కో విగ్రహం దగ్గర మనము నిలిచి చూడవచ్చు. ఇక్కడ చూడండి, యశోద కృష్ణుని వేశారండి. అలా ప్రతి ఒక్కటి వేశారండి. ఇక్కడ గోపికలు కృష్ణుడు, ఇక్కడ సీతారాములను ఆంజనేయ స్వామి తీసుకెళ్లడం వేశారు. ఇక్కడ చూడండి, రామ లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు ఆంజనేయ స్వామి వేశారు. ఇక్కడ కృష్ణుణ్ణి ఆయన మోసపోయేది వేశారండి చిన్నప్పుడు యమునా నదిలో.
ఇలా ప్రతి ఒక్క ఇక్కడ పూతన, కృష్ణుడు పూతనను చంపిన వేశారు. అలాగే కోతులతో కలిసి కృష్ణుడు చూపిన మహిమలు, ఆయన ఫ్రెండ్స్తో చూపిన మహిమలు, ఇక్కడ గోపికలు చిర్రెత్తుకోవడం, అలా అన్ని పెయింటింగ్స్ చేశారండి. కృష్ణలీలే కాదండి, మహాభారతంలో కొన్ని సన్నివేశాలు వేశారు. అలాగే శివుని కొన్ని అవతారాలు వేశారు. ఇలా చాలా ఇక్కడ చెక్కారండి. చాలా అద్భుతంగా పెయింటింగ్ కూడా అలాగే వేశారండి. మరి ఎక్కడి నుంచి వచ్చి, తమిళనాడు నుంచి వచ్చి వేశారని చెప్పారండి ఇక్కడ పెయింటర్స్ ఈ విగ్రహాలు. మరి తమిళనాడు వాళ్ళ మరి ఆంధ్ర వాళ్ళ ఎక్కడి నుంచి తెలీదు. చాలా అందంగా ఎవరు వేసినా చాలా అందంగా వేశారండి. చూడండి Raghavendra Swamy సన్నిధి, ఇదే మెయిన్ టెంపుల్ అండి. ముందుకు వెళ్తే ఇక్కడ 12 జ్యోతిర్లింగాల చరిత్ర కూడా వేశారండి. 12 జ్యోతిర్లింగాలు ఎక్కడ వెలిశాయి, ఎందుకు వెలిశాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయని 12 జ్యోతిర్లింగాల చరిత్ర కూడా వేశారు. శివుని గురించి కూడా చాలా చక్కగా వేశారండి. అంతేకాదు కింద కూడా బోర్డు వేశారండి. మనకు ఒకవేళ తెలియని వాళ్ళకి ఇంగ్లీష్లో వేశారు. మరి మేము అన్ని మొత్తం అంతా రౌండ్ అప్ అంతా దర్శనం చేసుకొని ఇప్పుడు దర్శనానికి వెళ్తామండి. ఇప్పుడు అయిపోయింది ఇక్కడ నుంచి ఇంకా కొన్ని మొత్తము ఫుల్ వీడియో చేయలేదండి, కొంచెం కొంచెమే అక్కడక్కడ కొంచెం కొంచెం చూపించాము. ఎందుకంటే ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామి వెళ్ళే టైం అవుతుందని ఇక్కడితో వీడియో చాలనుకొని ఇప్పుడు దర్శనానికి చాలా క్రౌడ్ ఫుల్ ఉందన్నారండి లోన క్యూ లైన్లలో. అదే ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తాము. మేము నలుగురం వచ్చామండి 2 బైకుల మీద. మాకు దగ్గరే ఉంటుందండి, 1 అవర్లో వచ్చేసాం మా గ్రామం నుంచి. ఇప్పుడు మేము క్యూ లైన్లో పైన నిలబడ్డామండి. పైన నుంచి వ్యూ ఒకసారి చూడండి ఎంత బాగుందో. మొత్తం Raghavendra Swamy మఠం మొత్తం కనిపిస్తుందండి పైన నుంచి. మరి మేము ఇప్పుడు క్యూ లైన్లలో నిలబడ్డామండి. లైన్లో స్టార్ట్ అయింది. చాలా ఫుల్ జనాలు ఉన్నారండి. 10-12 లైన్లు ఫుల్ క్యూ లైన్ అయింది. మరి ఎంతసేపు అవుతుందో ఏమో దర్శనం చెప్పడానికి కాదు. శ్రావణ మాసం కాబట్టి చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. చూడండి, నేను చెప్పాను కదా మూల విరాట్ శ్రీరామచంద్రమూర్తి అని చూపిస్తానండి మీకు, ఇంకా చాలా బాగా చూపిస్తాను ఆయన చరిత్ర. మరి Raghavendra Swamy మంత్రాలు, అలాగే పీఠాధిపతుల విగ్రహాలు కానివ్వండి, పూజ శ్రీ రాఘవేంద్ర స్వామి ఒరిజినల్ ఫొటోస్ కానీ ప్రతి ఒక్క ఫోటో మీద కన్నడలోనే రాశారండి. చూడండి, ఇది నేను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కదా, ప్రతి ఇది కర్ణాటక అని తమ్మునేల్లో కూడా పెట్టా కదా, తమ్మునేల్లో ఇది కర్ణాటకనా ఆంధ్రనా అని. చూడండి, మీరే చూడండి, ప్రతి ఒక్క బోర్డుపై కన్నడలోనే రాశారండి, తెలుగులో అస్సలు రాయలేదు. ఇది మనకు చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఇప్పుడు ఏ గుడికి వెళ్ళినా మనం కొంచెం కొంచెం తెలుగు వచ్చిన వాళ్ళు చదువుతారు, ఖచ్చితంగా నిలబడి చదువుతారు.
ఇక్కడ చరిత్ర తెలుసుకుందామంటే అసలుకు తెలుగులో వేయలేదు, కన్నడలోనే వేశారు ప్రతి ఒక్క బోర్డు. ఇదేనండి కొద్దిగా ఇబ్బందిగా ఉందని నేను చెప్పాను కదా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనము Raghavendra Swamy మఠాది వాళ్ళను వాళ్ళు ఖచ్చితంగా మనం అడగాలండి. తెలుగులో బోర్డులు పెట్టాలని వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మనం అడగాలి. చూడండి నరసింహస్వామిది ఇదేనండి గోపురము, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి గర్భాలయం అండి. జెండా ఊగుతుంది. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్తే గర్భాలయంలోకి వెళ్తామండి. ఇక్కడ నుంచి దగ్గరగానే ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అవ్వచ్చండి. ఇప్పటికే మీకు 1 అవర్ పట్టింది ఇంత లైన్లోనే. ఇంకా దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి కిందకి వెళ్తే అక్కడ దర్శనం చేసిన వాళ్ళు రిటర్న్ అయ్యి ఇట్లా వస్తున్నారండి. ఇట్లా ప్రదక్షిణ కూడా చేస్తున్నారండి. మరి అంగ ప్రదక్షిణ కూడా చేస్తారండి. ఇక్కడ పొర్లు దండాలు పెడతారు. వెడల్పుగా బాగా ఉందండి దేవాలయము. ఇప్పుడు కిందికి ఇక్కడ నుంచి కిందికి వెళ్ళి ఇక్కడ గర్భాలయంలోకి గర్భగుడిలోకి వెళ్తామండి. ఇంకా దగ్గరకు వచ్చాము. ఇక్కడే బుక్ స్టాల్ ఉంటాయండి. ఇక్కడే లోనకి అన్ని సామాన్లు మనకు దొరుకుతాయండి. అయిపోయిందండి, మాకు దర్శనం చాలా చక్కగా అయిపోయింది. ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చానండి. చాలా అద్భుతంగా దర్శనం అయింది. మరి మూల విరాట్ని అందరిని చూసి నిదానంగా వచ్చామండి. మా బ్రదర్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ కోసం నేను దర్శనం చేసుకొని వెయిట్ చేశాను. వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము దర్శనం ముగించుకొని పంచముఖి వెళ్ళాలి. ఇక్కడ తీర్థ ప్రసాదాలు ఇస్తారండి. ఇక్కడ చాలా ఫేమస్ అండి. గంగా జలం ఇస్తారు. అలాగే ఇక్కడ అక్షింతలు ఇస్తారండి. అక్షింతలు తల మీద వేసుకోవాలని అంటారు. కొంతమంది ఇంటికి తీసుకెళ్ళి ఇల్లు కుటుంబం మొత్తము అక్షింతలు తలపై వేసుకుంటారండి ఆ Raghavendra Swamy ఆశీస్సులని. ఇక్కడ చూడండి, మరి ఈ విగ్రహాలు అన్ని లోన అద్దాల మండపంలో పెట్టారు. చాలా చక్కగా ఉన్నాయండి. వెండి తేరు ప్రతి గురువారం వెండి తేరు, ప్రతి గురువారం వెండి తేరు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటుందండి. ప్రతి గురువారం బ్రహ్మోత్సవం ఉంటుంది వెండి తేరుతో. సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రావాల్సిన క్షేత్రం అండి శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి. ఏమో నాకు తెలిసినట్టుగా ఆయన చరిత్ర చెప్పానండి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ ఏమో మీరే కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా వీడియోలు కూడా అప్డేట్ చేయాలండి. కానీ నాకు వచ్చిన దాంతో ఎడిటింగ్ చేశాను కొన్ని యాప్ల్లో. ఇంకా అలా ఏమైనా కొంచెం తప్పులు ఉంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా ముందు ముందు వీడియోలు ఏమైనా తీస్తే ఖచ్చితంగా చాలా నీట్గా ఎడిటింగ్ చేసి పెడతాను. ఇప్పుడు ఏమైనా తప్పులుంటే తప్పుగా అనుకోకండి, నాకు తెలిసినట్లు పెట్టాను. మరి మేము ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ భోజనశాల ఉంటుందంటుంది, ఫ్రీ భోజనం పెడుతున్నారంట. మరి మాకు ఇప్పటికే 2 అయింది. మరి భోజనం అయిపోయిందని కొంతమంది అంటున్నారు, ఉంటుంది అంటున్నారు. మరి బయటికి వెళ్ళి అక్కడ భోజనశాలకు వెళ్ళి భోజనం ఉంటే తిని, లేదంటే బయట ఎక్కడైనా హోటల్లో భోజనం చేసి మేము పంచముఖి ఆంజనేయ స్వామికి వెళ్తామండి. ఈరోజు సాయంత్రం అయినా కానీ ఖచ్చితంగా వెళ్ళి ఖచ్చితంగా దర్శనం చేసుకొని వస్తామండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ ఖచ్చితంగా మంత్రాలయ రాఘవేంద్ర స్వామికి వస్తే పంచముఖి ఆంజనేయ స్వామికి వెళ్ళి రండి. దగ్గరగా ఉంటుంది, 7-8 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అది కర్ణాటకకి చెందుతుంది అనుకుంటున్నాను పంచముఖి ఆంజనేయ స్వామి దేవస్థానము. మరి Raghavendra Swamy మన ఆంధ్రాకు వస్తాడు, రాయలసీమ కర్నూలు జిల్లాలోకి వస్తాడు. ఖచ్చితంగా మరి ఎవరైనా కానీ Raghavendra Swamy కి వస్తే శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం నమో.